జగన్ గారిని కలవడం జరిగింది ఆయన అడిగారు నన్న సార్ ఫస్ట్ కలవగానే అడిగిన మాట నీకు హెల్ప్ చేయగలుగుతానమ్మా అని చెప్పి ఐ టోల్ హిమ్ నాకు ఈ ట్రైనింగ్ అవుతుంది సార్ అని చెప్పి అండ్ ఎస్ ఆయన నాకు హామీ ఇచ్చారు దట్ ఈస్ గోయింగ్ టు సపోర్ట్ మీ ఫర్ మై ఫర్దర్ ట్రైనింగ్ అండ్ ఐ థాంక్ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఫర్ సపోర్టింగ్ మీ నా డ్రీమ్ ని రీచ్ అవ్వడానికి నాకు ఒక స్టెప్ ని క్రియేట్ చేస్తున్నారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ సిచ్యువేషన్ లో చాలా హెల్ప్ చేసింది ఒక క్రియేట్ చెప్పొచ్చు ఇంత అమౌంట్ ఇంత షార్ట్ స్పాన్ లో రావడం ఐ ఫీల్ సో ప్రౌడ్ అండ్ హ్యాపీ అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత హెల్ప్ చేయడం చాలా హ్యాపీగా ఉంది ఆయన ఏం అనలేదు ఒకటే అడిగారు వీఆర్ సో ప్రౌడ్ ఆఫ్ యూనిక్ నేను ఏం చేయగలను అని చెప్పి ఒకటే అన్నారు పెద్ద పది మాటలు చెప్పలేదు ఎండ్ అయిపోతున్న టైంలో యూ గేమ్ హ్యాండ్ అండ్ ఈ లిఫ్ట్ మీ అప్ సార్ దానికి నేను చాలా చాలా థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ మీరు నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను చాలా ఇంపార్టెంట్ అండ్ రెస్పాన్సిబిలిటీగా తీసుకుని నేను మళ్ళీ మీకు ఒక సక్సెస్ఫుల్ ఉమెన్ అయిన తర్వాత కనిపిస్తానని మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది అండ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ టు ది ఏపీ గవర్నమెంట్ అండ్ ఇక తన కల సాకారం అయ్యే దిశగా ఆర్థిక సాయం చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జాహ్నవి కృతజ్ఞతలు తెలిపారు